మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని విశ్వబ్రాహ్మణ సంఘ జిల్లా అధ్యక్షుడు మోత్కూరి శంకర్ మీడియాతో మాట్లాడుతూ, జిల్లా కేంద్రంలోని స్వర్ణకారుల సమస్యలు రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు తొలి అమరులైన శ్రీకాంత్ చారి, జయశంకర్ మారోజు, వీరన్నలతో పాటు ఇంకా చాలా మంది అమరులైన వారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైనటువంటి నుండి మా విశ్వబ్రాహ్మణులకు ఎలాంటి నిధులు మంజూరు, ఆర్థిక సహాయం అందలేదు. గత ప్రభుత్వాలు చేయలేకపోయాయని వాపోయారు. నూతనంగా ఏర్పాటైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమైన మా విశ్వబ్రాహ్మణులకు, పంచకులాలకు ప్రత్యేక నిధులు కేటాయించాలని కోరుతూ సీఎం రేవంత్ రెడ్డిని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు మోత్కూరి శంకర్, ప్రధాన కార్యదర్శి ఎర్రోజు కృపాకరాచారి, కోశాధికారి తుమ్మనపల్లి నాగేంద్రాచారి, విశ్వబ్రాహ్మణ సంఘ జిల్లా మండల నాయకులు పాల్గొన్నారు.
మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తాను.
మహబూబాబాద్ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘానికి రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మహబూబాబాద్ మహబూబాబాద్ జిల్లా స్వర్ణకార సంఘ కోశాధికారి నేను.
పద్దెనిమిది మండలాలు పద్దెనిమిది మండలాలు
పద్దెనిమిది మండలాలకు కోశాధికారిని. మన స్వర్ణకార సంఘీయులు అందరూ చాలా బాధలో ఉన్నారు.
అందరికీ.
పోయిన ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోలేదు. ఈ సంవత్సరము సరే అదృష్టాన కాంగ్రెస్ పార్టీ వచ్చేది. ఈసారైనా మన విశ్వకర్మని కొద్దిగా పట్టించుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.